వారు గత మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే పని చేస్తున్న వాళ్ళు మాత్రమే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియామకానికి వారు నేను డీటెయిల్ గా చెప్పాలంటే నేను మూడేళ్ల ముందు కాంగ్రెస్ లో ఉన్నా మద్దతు నా మీద ఒత్తిడి నేను టిఆర్ఎస్ లో పోయినా మళ్ళీ నేను ఇప్పుడు కాంగ్రెస్ లోనే ఉన్నా నాకు మండలాధ్యక్షుడు చేయాలంటే లేదమ్మా మీ సేవలని పార్టీ ఖచ్చితంగా ఉపయోగించుకుంటది మీరు కూడా పార్టీకి ముఖ్యమే మిమ్మల్ని డిటీసీ కమిటీలోనో లేనో రేపు ఎంపీటీసీ అవకాశం వస్తే ఎంపీటీసీ గా ఇంకేదైనా అవకాశం ఇస్తామో కానీ పార్టీ అధ్యక్షుల పదవికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నటువంటి వ్యక్తినే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఏ స్థాయిలో అధ్యక్ష పదవికి జీవించాలని పార్టీ నిర్ణయించింది కాబట్టి ఈ ప్రధాన వ్యక్తి గత మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్ గా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు వారికి అధ్యక్ష పదవికి భారీ అవకాశం ఇస్తాము మిమ్మల్ని కూడా విధంగా విధంగా గౌరవిస్తాము మీకు వేరే మండలాధ్యక్షుడిగా గత మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారే మండలాధ్యక్షుడికి అవుతారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ఇవాళ ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించే ముందు పాత్రికేయుల ద్వారా మేము వచ్చినటువంటి కోపత్ మేము వచ్చినటువంటి ఏ కోపత్ కోపం అయితే మేము వచ్చినామో అది మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో పాత్రికేయ సమావేశంతో నా యొక్క ఈ పర్యటన ప్రారంభించడం జరుగుతుంది ఇవాళ రేపు ఎల్లుండి నేను మూడు రోజులు ఖమ్మంలో ఉంటాను అది ఖమ్మం డిసిసి ఆఫీస్ లోనే ఉండడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల వారిగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ శాసన సభ్యులతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ కమిటీల విషయం వారి వారి గౌరవ శాసన సభ్యుల వారితో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారితో వారి ఇన్ఛార్జ్ కూర్చొని చర్చించి మిగతా నాయకులు మిగతా కార్యకర్తలు ఎవరు కలవాలనుకున్నా వారు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వారు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని ఫైనల్ గా పన్నెండవ తారీఖు వరకు ఇందాక చెప్పినటువంటి నామినేటెడ్ పదవుల ప్రపోజల్స్ కానీ పదిహేనవ తారీఖు వరకు మండల జిల్లా కాంగ్రెస్ సంబంధించిన ప్రతిపాదనలు గవర్నమెంట్ కి పార్టీకి పార్టీ పంపించడం జరుగుతుంది ఎవరైనా నియామకం కావాలంటే వారు నిర్విరామంగా గత మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియామకానికి వారు అర్థం నేను ఒక్క డీటెయిల్ గా చెప్పాలంటే నేను మూడేళ్ల ముందు కాంగ్రెస్ లో ఉన్నా మధ్యలో నా మీద ఏదో నేను టీఆర్ఎస్ లో పోయినా మళ్ళీ నేను ఇప్పుడు కాంగ్రెస్ లోనే ఉన్నా నన్ను మండలాధ్యక్షుడు చేయాలంటే లేదమ్మా మీ సేవలని పార్టీ ఖచ్చితంగా ఉపయోగం